Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం శ్రీరంగపట్నం గ్రామానికి గ్రామ రెవెన్యూ సదస్సు ఆర్డీఓ కృష్ణానాయక్ సందర్శించి రైతుల సమస్యలు తెలుసుకున్నారు. వారి సమస్యలు తక్షణమే పరిష్కారం చేయాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ సుస్వాగతం, రెవెన్యూ సిబ్బంది తనకాల నాగేశ్వరరావు, సూరిశెట్టి మహేష్, బుద్ధా బాపూజీ. ఈ కార్యక్రమంలో రైతులు కూడా పాల్గొన్నారు.
ఓన్లీ టోటల్ అది వేరే. ఆ మూడు కేసెస్ ఏ మూడు వచ్చిన మూడు
N S T V sir.
ఇప్పుడు ఇలా అడిగే రైతులు ఎక్కువ అడిగేది ఏంటంటే ఎక్స్టెండ్ వేరియన్స్ రీసర్వేలో వచ్చింది సార్. ఆ వేరియేషన్ ఏంటంటే అవతల రైతు కలిసి రాకపోతే అన్నది.
రోజు ఈ శ్రీరంగపట్నం విలేజ్కి రావడం జరిగింది రెవెన్యూ సదస్సుల్లో భాగంగా. ఇది ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్న ఇష్యూ అనమాట. అంటే ప్రతిదీ క్లియర్గా చేయాలి. ఏవైతే లాంగ్ స్టాండింగ్ ఇష్యూస్ ఉన్నాయో మన విలేజెస్లో వాటిని క్లియర్ చేయాలి. ఈవెన్ మనము కోర్టు చుట్టూ తిరిగినా కూడా లాస్ట్లో ఆర్డర్ ఇచ్చేది వీళ్ళకి రీజనబుల్ ఆపర్చునిటీ క్రియేట్ చేసి కాంపిటెంట్ అథారిటీ ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయమని చెప్తారు. అంటే ఆ కాంపిటెంట్ అథారిటీ ఎవరో కాదు, ఆ రెవెన్యూనే అయి ఉంటారు, లేదా పోలీస్ అయి ఉంటారు, లేదా పంచాయతీ నుంచి అయి ఉంటారు. కాబట్టి అలాంటి ఇష్యూస్ ఏవైతే లాంగ్ స్టాండింగ్ ఇష్యూస్ ఉన్నాయో అవన్నీ క్లియర్ చేయాలని ఈ ప్రభుత్వం నిర్ణయించి ఈ రెవెన్యూ సదస్సులు ప్రతి విలేజ్లో పెట్టడం జరుగుతుంది. ఇందులో ఈ క్రోనిక్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో లాంగ్ స్టాండింగ్, ఇలాంటి మెయిన్ నేను విన వినడం ఏంటంటే ఎల్సిసి కేసెస్ ట్వంటీ టూ ఏలో ఉన్నాయని చెప్పడం. మూడవది రీసర్వే భాగంగా కొన్ని ఇష్యూస్ వస్తున్నాయి, జాయింట్ ఎల్పిఎమ్స్, ఎక్స్టెంట్ మిస్ మ్యాచెస్ అని చెప్పడం. ఇలాంటి ఇష్యూస్ని మనం సాల్వ్ చేయాలని అనుకుంటున్నాం. జెన్యున్గా ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా ఈ సర్వేలో భాగంగా క్లియర్గా అయితే ఖచ్చితంగా చేసేస్తామండి.
సార్ గతం.
లేదు, రీసర్వే ఇష్యూస్ ఎలా ఉంటాయంటే, ఒక సపోజ్ ఒక గట్టు సమస్య ఉంది, ఒకరికి ఎక్కువ ఒకరికి తక్కువ వచ్చినప్పుడు రెండు సైడ్ బోత్ పార్టీస్ ఫార్మర్స్ని నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. అందులో ఎవరైనా రానప్పుడు మనం వెళ్ళి చేస్తే అతను మళ్ళీ కోర్టుకు అప్రోచ్ అవుతాడు. ఇలాంటి ఇలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే రీజనబుల్ ఆపర్చునిటీ అనేది క్రియేట్ చేయాలి. As per principle of natural justice మనం ఒక త్రీ నోటీసెస్ అతనికి ఇవ్వాలి. With a gap of seven days ఆ నోటీస్ పీరియడ్ అనేది ఇవ్వాలన్నమాట. అది అతనికి అందినట్టు మనం నిర్ధారించాలి. ఆ తర్వాత అతను రాకపోయినా మనం చేయగలుగుతాం. ఇలాంటి కేసెస్లో ఎవరికైతే ఎక్కువ వచ్చిందో ఆ ఎక్స్టెంట్ ఎక్కువ రావడం వల్ల అతను రాకపోవడం, ఇలాంటి ఇష్యూస్ వల్ల కొన్ని లేట్ అవుతున్నాయి. రీసెంట్లీ నిన్న రాజానగరంలో ఒక విలేజ్కి వెళ్ళాను. అందులో ట్వంటీ త్రీ ఇష్యూస్లో eleven issues resurvey issues successfully resolve అయితే చేశారండి. ఆ రైతులతో కూడా మాట్లాడడం, they are very very happy. ఈ సదస్సులో మెయిన్ కోరుకొండ మండలంలో అయితే ఒకటి దేవాదాయ శాఖ భూములు, ఎండోమెంట్ రిలేటెడ్ భూములకి ఉంది. అది one sixty three acres extent అంటున్నారు. వాటిని ఎండోమెంట్ కమిషనర్ గారికి పంపాలి. ఒకసారి ఆ రికార్డ్ అనేది డీటెయిల్డ్గా నేను చూసి ఆ తర్వాత అది జెన్యున్గా ఫార్మర్స్ ఇబ్బందులు పడుతున్నారు ఆ ట్వంటీ టూ ఏలో ఉండడం వల్ల అంటే నేను కలెక్టర్ గారికి ప్రపోజల్ పంపుతాను. ఆ మేడం అక్కడ నుంచి ఎండోమెంట్ కమిషనర్ గారికి పంపి అది ట్వంటీ టూ ఏ నుంచి రిమూవ్ చేయించేస్తాం. ప్రజలకి రిక్వెస్ట్ చేయడం ఏంటంటే ఈ సదస్సుల్లో ఎవరైతే లబ్ధి పొందుతున్నారో, ఈ స్కీమ్ వల్ల ఎవరైతే హ్యాపీగా ఉన్నారో వాళ్ళు వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ అయినప్పుడు ముందుకు వచ్చి స్వచ్ఛందంగా వాళ్ళ సక్సెస్ స్టోరీని షేర్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అది సీఎం గారి దగ్గర వరకు వెళ్ళాలి. మీరు హ్యాపీగా ఉన్నారు, ఈ సదస్సుల వల్ల మీరు హ్యాపీగా ఉన్నారు, మీ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతున్నాయని పైన రీచ్ అవుతే అది మాకు ఎంతో సంతోషంగా ఉంటుంది. అనేది ప్రతి ఇయర్ వన్ టైం అనేది ఉంటుంది. అందులో లోకల్ ఎమ్మెల్యే గారు, ఆర్డీఓ, కలెక్టర్ గారు అందరూ ఉంటారు. అలాంటి కమిటీ వచ్చినప్పుడు ఇలా ఎవరైతే ల్యాండ్లెస్ పూర్ ఉండి ఎంజాయ్మెంట్లో ఉంటున్నారు అంటే వాటికి ఇస్తారు.
సార్ అదొకటి సార్.
గత ప్రభుత్వ రీసర్వేని రద్దు చేయమని.
మెయిన్లీ అప్పట్లో మనము మాన్యువల్లీ మెజర్ చేసాము. Plus or minus five percent errors ఉండడం సహజము. ఆ plus or minus five percent కూడా రైతులు యాక్సెప్ట్ చేయట్లేదు. ఎవరైతే ఎక్కువ వచ్చిందో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, తక్కువ వచ్చిన వాళ్ళు డిసప్పాయింట్ అవుతున్నారు. అది మనం యాక్సెప్ట్ చేయాలి. ఒకవేళ దా వాటినే మళ్ళీ ఈ రెవెన్యూ రీసర్వే గ్రామ సభల్లో మనకు కంప్లైంట్స్ లాగా వచ్చాయి, గ్రివెన్సెస్ లాగా. వాటిని మళ్ళీ క్లియర్ చేయడానికి నిజంగానే తక్కువ ఉందా ఏంటి, పక్క రైతుల్లో ఏమైనా కలిసి ఉందా, ఆ పూరా సర్వే నెంబర్ విస్తీర్ణం మనం ఒకసారి చెక్ చేసి ఎవరెవరికైతే తక్కువ ఉంది వాళ్ళని పంచచ్చా విత్ the help of ఆ కన్సెన్సెస్, ఆ రైతుల్లో మధ్యలో ఆ సామరస్యంగా వాళ్ళందరూ ఒప్పుకుంటే ఆ పరిష్కారాన్ని పరిష్కరించడం, లేదు పక్క రైతు ఒప్పుకోవట్లేదు అతను నిజంగానే ఎక్కువ వెళ్ళింది అలాంటి ఇష్యూలో ఆర్బిట్రేషన్కి వెళ్ళడం ఇలాంటివి జరుగుతుంది. మన లెవెల్లో ఏవైతే ఒప్పుకుంటారో అలాంటివి అయితే క్లియర్ సాల్వ్ చేయడం అయితే జరుగుతుంది.
అనయ్య అనయ్య.